నమస్తే, M T V Telugu digital media. A P తాజా రాజకీయాల్లో మరి వైఎస్ఆర్సీపీ చాలా శరవేగంగా ముందుకెళ్తూ కొద్దిసేపటి క్రితమే వైఎస్ఆర్సీపీ మూడో జాబితా విడుదల చేసింది. వీటి మీద కేఎంఆర్ విశ్లేషణ. మరి వైఎస్ఆర్సీపీ అధిష్టానం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాడు. Why not one seventy five అనే అనే నినాదాన్ని ప్రకటించి ఎక్కడా కూడా రాజీ పడకుండా ఒక రోజు లేట్ అయినా ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థులు ఎంపికలో చాలా ఆచితూచి ఎక్కడా కూడా వెనుకంజ వేయకుండా నిర్దాక్షిణ్యంగా గెలుపే లక్ష్యంగా సర్వేల ఆధారంగా అభ్యర్థులు ఎంపిక చేస్తున్నారు. తాజాగా అందిన సమాచారం ప్రకారం ఏలూరు పార్లమెంటు వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా Andhra Pradesh civil supply minister Tanuku M L A Karumuri Venkata Nageswararao కుమారుడు కారుమూరి సునీల్ కుమార్ను వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం కొద్దిసేపటి క్రితమే ప్రకటించింది. మరి కారుమూరి సునీల్ కుమార్ మరి కారుమూరి వెంకటనాగేశ్వరరావు మంత్రి వెంకటనాగేశ్వరరావు కుమారుడు. మరి కారుమూరి వెంకటనాగేశ్వరరావు అంటే ఈ జిల్లాలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి జిల్లా పరిషత్ చైర్మన్ చేశాడు. రెండు వేల పద్నాలుగులో దెందులూరు నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసి అతి తక్కువ ఓట్లతో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత పరిణామాల నేపథ్యంలో జిల్లా విడిపోయిన తర్వాత తణుకు కాన్స్టిట్యున్సీ నుండి రెండోసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు, మరి మంత్రి అయ్యారు. మరి కారుమూరి వెంకటనాగేశ్వరరావు కుమారుడే కారుమూరి సునీల్ కుమార్ ఏలూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయించారు. మరి ఏలూరు పార్లమెంట్ అనగానే ఏడు నియోజకవర్గాల్లో ఏలూరు, దెందులూరు, ఉంగుటూరు కాన్స్టిట్యున్సీలలో చాలా బలహీన బలంగా యాదవ్ సామాజిక వర్గ ఓట్ బ్యాంకు అధికంగా ఉంది. మొదటి నుండి ఏలూరు పార్లమెంట్ని బీసీకి కానీ ఏలూరు అసెంబ్లీకి కానీ సారీ ఏలూరు ఎంపీ సీట్ని బీసీకి ఇవ్వాలని మొదటి నుండి వైఎస్ఆర్సీపీ అధిష్టానం చాలా కసరత్తు చేస్తుంది. ఎవరు ఊహించిన విధంగానే మరి కొత్త పేరు కోటగిరి, ప్రస్తుత M P sitting M P Kotagiri Sridhar ఎంపీగా పోటీ చేయను అని స్పష్టమైన ప్రకటన చేసిన సందర్భంలో మరి ఈరోజు ఏలూరు ఎంపీ అభ్యర్థి ఎవరు ఎవరని రకరకాల ఊహాగానాలు, రకరకాల పేర్లు పరిశీలనలోకి వచ్చినప్పటికి కూడా ఎవ్వరూ ఊహించని పేరు రాష్ట్ర మంత్రి కారుమూరి వెంకటనాగేశ్వరరావు కుమారుడు కారుమూరి సునీల్ కుమార్ని ఈవేళ ఏలూరు పార్లమెంట్ బీసీ అభ్యర్థిగా నియమించారు. మరి సునీల్ కుమార్ హైదరాబాద్లో ఫార్మా కంపెనీ వ్యాపారంలో సొంత వ్యాపారాల్లో చాలా బిజీగా ఉంటున్నాడు. మరి తండ్రి రాజకీయాల్లో, కుమారుడు వ్యాపార రంగంలో హైదరాబాద్లో స్థిరపడి ఎన్నో ఏళ్ళుగా వ్యాపార కార్యకలాపాలు చేస్తున్నాడు. మరి ఈవేళ ఒక్కసారిగా మరి కారుమూరి వెంకటనాగేశ్వరరావు కుమారుణ్ణి Eluru M P seat Eluru M P Y S R C P అభ్యర్థిగా ప్రకటించిన నేపథ్యంలో కారుమూరి సునీల్ కుమార్ పేరు ప్రజల్లో చర్చాంశంగా మారింది. మరి సునీల్ కుమార్ అంటే ఎవరు? ఫ్రెష్గా రాజకీయాల్లోకి అంటే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో దెందులూరు నియోజకవర్గంలో పద్నాలుగులో పో కారుమూరి వెంకటనాగేశ్వరరావు గారు ఫోన్ చే పోటీ చేసినప్పుడు కుమారుడు సునీల్ కుమార్ కీలక పాత్ర పోషించారు. మరి అదేవిధంగా తణుకులో రెండు వేల పంతొమ్మిదిలో మంత్రి కారుమూరి నాగేశ్వరరావు స్థానిక ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు వారి కుమారుడు కారుమూరి సునీల్ కుమార్ కీలక పాత్ర పోషించారు. బహిరంగంగా కాకపోయినా తెరవెనక రాజకీయాల్లో తండ్రికి తనయుడిగా ఉంటూ ఆయా నియోజకవర్గంలో ముఖ్య నేతలతో సమావేశాలు జరిపి తండ్రి విజయానికి కృషి చేసిన కారుమూరి సునీల్ కుమార్ ఇప్పుడు డైరెక్ట్ ఎన్నికల్లో ఏలూరు ఎంపీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా రంగంలోకి రాబోతున్నాడు. మరి ఈ జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసిన కారుమూరి వెంకటనాగేశ్వరరావుకి ఏలూరు జిల్లాతో పాటు ఏలూరు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో మంచి పట్టుంది. సామాజిక వర్గాల వారీగా ముఖ్యంగా బీసీ నాయకుడిగా అన్ని వర్గాల్లో ప్రజాదరణ పొందుతున్న నాయకుడు కారుమూరి వెంకటనాగేశ్వరరావు, వారి కుమారుడే కారుమూరి సునీల్ కుమార్. మరి దీన్ని బట్టి Eluru parliament B C M P seat బీసీలకు అనేది పార్టీ అధిష్టానం కోట పూర్తయింది అనుకోవచ్చు అనుకోవచ్చు. మరి దీన్ని బట్టి ఏలూరు పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేల సీట్లు ఎక్కడా కూడా టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉండే అవకాశం ఏర్పడుతుంది అనుకోవాలి. మరి పా వైసీపీ పార్టీ అధిష్టానం ఏలూరు పార్లమెంట్లో ఒక సీటు ఎంపీకి కానీ ఒక సీటు ఎమ్మెల్యేకి కానీ ఇవ్వాలని తర్జనల భర్జనలు జరిగిన సమ సమయంలో మరి అలాంటి తర్జన భర్జనలో ఒక సందర్భంలో ఏలూరు అసెంబ్లీ సీట్ని బీసీ కేటాయిస్తారని, ఏలూరు సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ళ నానిని ఎంపీ ఏలూరు ఎంపీ చేస్తారని చెప్పి రకరకాల ప్రచారాలు, రకరకాల ఊహాగానాలకి మరి కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫుల్ స్టాప్ పెట్టారు. మరి Eluru M L A sitting M L A Alla Nani మళ్ళా పోటీ చేయడానికి లైన్ క్లియర్ అయిందని చెప్పి అనుకోవాలి. మరి దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఆయన ఏలూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా రంగంలో ఉండబోతున్నారు. దెందులూరు కొఠారు అబ్బయ్య చౌదరి గారు, ఆయనకు లైన్ లైన్ క్లియర్ అయిపోయింది. ఉంగుటూరు పుప్పాల వాసుబాబు గారు, పోలవరం తెల్లం రాజ్యలక్ష్మి అధికారంగా ప్రకటించారు. కైకలూరు డిఎన్ఆర్ ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు కానీ లేదా వారి కుమారుడు దూలం వినయ్ కానీ పేరు పరిశీలనలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అది కూడా కొద్ది క్షణాల్లోనే కైకలూరు నియోజకవర్గం కూడా తేలే అవకాశం ఉంది. మరి నూజివీడు తాజా రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో నూజివీడు సిట్టింగ్ ఎమ్మెల్యే ఈవేళ ఆ మేక ప్రతాప్ అప్పారావు ఉన్నారు. మళ్ళా ఆయనే ఇరవై నాలుగులో పోటీ చేయబోతున్నారని చెప్పి ప్రచారం అవుతుంది. మరి అది కూడా క్లారిటీ రావాలి. మరి టీడీపీ వ్యూహాత్మకంగా పెనమలూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ Y S R C P sitting M L A Parthasarathy Penamaluru seat కాదని వేరే కాన్స్టిట్యున్సీకి ఎంపీగా ఎమ్మెల్యేగా వెళ్ళమంటే నిరాకరించడంతో సీఎం ద్వారా బుజ్జగింపులు కూడా ఉపయోగపడిన దాఖలా లేకపోవడం వల్ల Penamaluru sitting M L A Y S R C P Parthasarathy దాదాపుగా పార్టీ మారడానికి, టీడీపీలోకి వెళ్ళడానికి, టీడీపీలో కూడా నూజివీడు నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థిగా పార్థసారథి ఉండే అవకాశాలు ఉన్న నేపథ్యంలో మరి నూజివీడులో రేపొద్దుట ఏలూరు పార్లమెంట్లోకి నూజివీడు కాన్స్టిట్యున్సీ వచ్చింది. మరి ఇక్కడ ఏలూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమారు యాదవ్ సామాజిక వర్గం. ఓ నూజివీడులో ఒకవేళ టీడీపీలోకి అందరూ అనుకున్నట్టుగానే వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఆ పార్థసారథి వస్తే అతను నూజివీడు వైఎస్ఆర్ టీడీపీ అభ్యర్థి అయితే అతను యాదవ్ సామాజిక వర్గం. మరి అదేవిధంగా బీసీల పట్ల వైఎస్ఆర్సీపీ చాలా ఓన్ చేసుకోవడానికి అనేక రకాల ప్రయత్నాలు చేసిన తరుణంలో టీడీపీ కూడా రేపు జరిగే ఎన్నికల్లో Eluru Y S R C sorry Eluru T D P M P అభ్యర్థిగా ఒక యాదవ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తినే ఎంపిక చేయబోతున్నారని కూడా ప్రచారం ఉంది. ఆల్రెడీ చింతలపూడి నియోజకవర్గంలో కామరకోట చెందిన ఒక నాయకుడి పేరు పరిశీలనలో ఉంది. దాదాపుగా ఆయనే ఖరారు కాబోతున్నారని క్లారిటీ ఉంది.
వైసీపీ టీడీపీ కూడా ఏలూరు పార్లమెంట్ని బీసీ అభ్యర్థులకి కొన్ని సంవత్సరాల తర్వాత బీసీల అభ్యర్థులకి ప్రకటించినట్టుగా మనం భావించవచ్చు. రెండు వేల తొమ్మిదిలో కేపీ రెడ్డియా ప్రజారాజ్యం పార్టీ తరఫున ఏలూరు ఎంపీగా పోటీ చేశారు. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా బీసీ అభ్యర్థులు అటు వైసీపీ నుంచి కానీ టీడీపీ నుంచి కానీ బీసీ అభ్యర్థులు రంగంలో ఉండబోతున్నారు. మరి అసెంబ్లీ స్థానాల్లో ఎక్కడికక్కడే ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో చింతలపూడి మినహా, చింతలపూడి ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎలిజాని మరి అమలాపురం ఎంపీగా దాదాపుగా ఖరారు చేశారని చెప్పి ప్రచారం జరుగుతున్న క్రమంలో మరి చింతలపూడి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బ్రేక్ ఇన్స్పెక్టర్ విజయ్ విజయరాజుని దాదాపు ఎంపిక చేశారు. అధికారికంగా ప్రకటన వెలువడుతుంది. మరి చింతలపూడి నుంచి విజయరాజు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా రేపు బరిలో ఉండబోతున్నారు. ఏలూరు పార్లమెంట్లో దాదాపుగా సిట్టింగ్ ఎమ్మెల్యేలు వారి వారి సీట్లు పదిలంగా ఉన్నాయి. ప్రజలు రకరకాల ఊహాగానాలు వింటున్న తరుణంలో Eluru M P Karumuri Sunil Kumar Y S R C P M P అభ్యర్థిగా ప్రకటించిన నేపథ్యంలో ఏలూరు సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల నాని, అదేవిధంగా మిగిలిన కాన్స్టిట్యున్సీలు అందరూ యథావిధిగా రెండు వేల ఇరవై నాలుగులో ఆయా పార్టీ వైఎస్ఆర్సీపీ తరఫున మళ్ళా బరిలో నిలబడి ఎన్నికల ఎన్నికల రణరంగంలో నిలబడబోతున్నారు. దీన్ని బట్టి స్పష్టంగా క్లారిటీ వచ్చేసినట్టే. మరి కొద్దిసేపట్లో మరో జాబితా విడుదల కానుంది. ఆ జాబితాలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ ఏ నియోజకవర్గాల్లో సిట్టింగ్లకు స్థానం ఉంటుంది, ఏ ఏ నియోజకవర్గాల్లో సిట్టింగ్లు సీటు గల్లంత అవకాశం ఉందో కొద్దిసేపట్లో తెలియనుంది.